Hello everyone, welcome back to our channel. Present అయితే నేను హైదరాబాద్లో ఉన్నాను. చాలా వరకు అయితే వ్లాగ్స్ కూడా చేసి వీడియోస్ కూడా అప్లోడ్ చేశాను. ఒకవేళ ఆ వీడియోస్ ఎవరైనా చూడకపోతే వెళ్ళి చూడండి. సో ఇవాల్టి వీడియో వచ్చేసి నేను శిల్పారామంకి అయితే చూడ్డానికి అయితే వెళ్తున్నాను. సో నాతో పాటు మీరు కూడా చూస్తారు కదా అని చెప్పేసి వ్లాగ్ అయితే స్టార్ట్ చేసేసాను. సో మా పీజీ దగ్గర నుంచి ఇది చాలా వరకు దగ్గరే అనమాట. సో నియర్ ప్లేసే అనమాట. సో జస్ట్ కాస్త ఈవినింగ్ టైం అలాగైతే కొంచెం పీస్ఫుల్గా ఉంటుంది, క్రౌడ్ కూడా ఉంటుంది కదా అని చెప్పేసి అయితే నేను ఈవినింగ్ స్టార్ట్ అయ్యాను ఫోర్కి ఆ టైంలోని. పీజీ దగ్గర నుంచి నేను అక్కడికి రీచ్ అయితే అయిపోయాను. సో ఇక్కడంతా మొత్తం స్టార్టింగ్లో అయితే ఇలా ముందర అన్నీ కూడా షాప్స్ అయితే పెట్టేస్తున్నారు. కొన్ని బెలూన్స్ షాప్స్, అలాగే ఐస్ క్రీమ్ కానీ సోడా ఇలాంటివన్నీ కూడా ఉన్నాయి. సో ఎంట్రన్స్ అయితే ఈ విధంగా ఉంది. ఇది వరకు అయితే మనకి టికెట్స్ కౌంటర్ అయితే ఉండదన్నమాట. అప్పుడు టికెట్స్ ఇచ్చేవాళ్ళు. ఇప్పుడు అంతా కూడా ఆన్లైన్ సిస్టమ్ అయితే చేసేసారు. అక్కడ ఒక స్కానింగ్ క్యూఆర్ కోడ్ ఉంటుంది, దాన్ని స్కాన్ చేసుకొని టికెట్ అయితే బుక్ చేసుకోవాల్సి ఉంటుంది. టికెట్ అయితే నేను తీసుకున్నా కానీ నాకు అది ఎంత అనేది గుర్తులేదు, చాలా డేస్ అయిపోయింది అనమాట వెళ్ళేసి వచ్చి కూడా. సో మొత్తానికైతే నేను లోపలికైతే వెళ్ళాను. వెళ్ళంగానే సూపర్గా అనిపించింది, మొత్తం గ్రీనరీగా చూసారా ఎంత బాగా ఉందో కదా. అక్కడ మధ్య మధ్యలో కుండలు పెట్టి చాలా అట్రాక్ట్గా భలే ఉన్నాయి. కానీ ఇక్కడ ఎవరు కూడా చెట్లను టచ్ చేయకూడదు, ఫ్లవర్స్ కూడా పిక్ ముట్టుకోకూడదు, అలాగే కట్ చేయకూడదు. ఫైన్ అయితే ఉంటుంది ఫైవ్ హండ్రెడ్ అయితే. సో ఎంట్రన్స్లోనే ఇలా నమస్కారం ఉండే ఒక ఫోజ్ అయితే ఒక శిల్పాన్ని అయితే పెట్టారు. చాలా బ్యూటిఫుల్గా అనిపించింది. ఎంట్రన్స్లో ఆర్చ్ దగ్గర అయితే ఈ విధంగా ఎలిఫెంట్స్ అయితే పెట్టారనమాట. చూసారా కుండీలో ఫ్లవర్ చెట్టు ఇలా మంచి షేప్ వచ్చేలాగా కోన్ షేప్ లాగా భలే ఉన్నాయి. మధ్య మధ్యలోని పింక్ కలర్ ఫ్లవర్స్ అయితే వచ్చి సూపర్గా ఉందన్నమాట. ఎంట్రన్స్లో మనము ఇక్కడ ఒక స్టేజ్ అయితే ఉంటుంది. ఇక్కడ ఎవ్రీ వీకెండ్ అయితే కల్చరల్ యాక్టివిటీస్ అయితే జరుగుతూ ఉంటాయి. సో ఆ రోజు అయితే భరతనాట్యం థీమ్ అయితే పెట్టారు. సో అప్పుడు వాళ్ళు ప్రాక్టీస్ చేస్తూ ఉన్నారనమాట. సో స్టార్ట్ అయ్యే లోపల ఈ లోపల షాప్స్ అయితే వెళ్ళి చూసేద్దామని చెప్పేసి స్టార్ట్ చేశాను. ఎంట్రన్స్ లోనే ఇలా వినాయకుల బొమ్మలు అయితే ఉన్నాయి రకరకాలుగా డ్రై ఫ్రూట్స్ తోటి ఇందాక చూపించాను కదా ఆ విధంగా. అలాగే ఇక్కడ బుట్టలు అన్నమాట. ఇవైతే చాలా బాగున్నాయి. మనం గార్డెనింగ్ చేసేటప్పుడు అయితే ఇలాంటి బుట్టలు అయితే చాలా బాగుంటుంది క్యారీ చేయడానికి. ఇంకా ఇక్కడ అయితే బ్యాంగిల్స్ అనమాట. చాలా రకాల బ్యాంగిల్స్ అయితే ఉన్నాయి. అలాగే చైన్స్ కూడా ఉన్నాయి. కింద లాకెట్ అయితే మొత్తం సిల్వర్ వచ్చింది. లోపలికి వెళ్ళి అయితే కూడా చూశాను, మొత్తం సిల్వర్ చైన్స్ జ్యువెలరీ అయితే భలే ఉన్నాయి. ఈ ప్లేస్ అయితే నాకు చాలా ఫేవరెట్ అయిపోయింది. ఎందుకంటే ఇక్కడ ప్రతి ఒక్కటి కూడా ఇలా గవ్వలతోటి రియల్ గవ్వలు అనమాట. ఇవన్నీ కూడా ఒరిజినలే, వాటితోటి తయారు చేశారు. భలే నచ్చాయి. ఇది చూసారా శంఖం ఎంత బాగా ఉందో కదా. దాన్ని పట్టుకొని కూడా టచ్ చేస్తే నాకు చాలా మంచిగా అనిపించింది. తర్వాత ఇక్కడ నేను ఒక డోర్స్కి మనం హ్యాంగింగ్స్ ఉంటాయి కదా అలాంటివి ఉంటే తీసుకున్నాను అనమాట. ఇంకా పక్కనే షాప్లోనైతే ఇక్కడ రియల్ పర్ల్స్ అని నార్మల్ పర్ల్స్ కూడా ఉన్నాయి. బట్ రియల్ పర్ల్స్ అయితే చాలా కాస్ట్ అయితే చెప్పారనమాట. సో ఇవి కూడా ఒక రకమైనటువంటి బ్యాంగిల్స్. ఇంకా ఈ షాప్లో అయితే నేనైతే చాలా వరకు అయితే చూశాను. మొత్తం అన్నీ కూడా డెకోర్ ఐటమ్స్, అలాగే మనకి క్లాక్స్ కానీ ఇంకా రకరకాల డిజైన్స్ తోటి మోడల్స్ అయితే భలే ఉన్నాయి. మొత్తం అంతా రియల్ వుడ్తో చేసింది. మన పైన హ్యాంగ్ చేస్తే వాటి మనం ఇలా కదిలించామంటే సౌండ్ వస్తుంది కదా, పీస్ఫుల్గా అనిపిస్తుంది. అది లక్ అని కూడా అంటుంటారు. సో అలాంటివి నేను ఎప్పటి నుంచో కొనాలనుకుంటున్నాను. సో ఈ షాప్లోనే నేను అది తీసుకున్నాను అనమాట. చాలా బాగుంది. ఇక్కడ చాలా వరకే మొత్తం అంతా కూడా చూశాను ప్రతి ఒక్కటి. తర్వాత ఇయర్ రింగ్స్, ఇలా డోర్ హ్యాంగింగ్స్ ఇవన్నీ కూడా ఎలిఫెంట్ తోటి భలే క్రియేటివ్గా భలే ఉంటాయి. ఇక్కడ చాలా వరకు తోలు బొమ్మలు కూడా భలే ఉంటాయి అన్నమాట. చూసారా ఈ షాప్ మొత్తం అన్ని కూడా ఆ తోలు బొమ్మలే, చిన్న దగ్గర నుంచి పెద్ద వరకు. బట్ కాస్ట్ అయితే ఎక్కువైతే చెప్పారు. ఇవైతే క్యూట్గా భలే ఉన్నాయి రోల్ అయితే. అది పాలరాతితో చేసినవన్నమాట. ఇవన్నీ కూడా కాటన్ ఫ్రాక్స్ పిల్లలకి చాలా బాగున్నాయి క్వాలిటీ కూడా. ఇవన్నీ కూడా చెక్కతో చేసినవి కానీ లైట్ వెయిట్గా ఉన్నాయి. ప్రైజెస్ అయితే చాలా ఎక్కువనే చెప్తున్నారు. నేనైతే అడిగాను అనమాట ఎంత కాస్ట్లోకి అయితే వస్తుందని చెప్పేసి. ఇంకా ఈ షాప్ అయితే పర్టికులర్గా హైదరాబాద్ రియల్ పర్ల్స్, నిజంగానే రియల్ పర్ల్స్. ఎందుకంటే కాస్ట్ బట్టే మనం చెప్పొచ్చు కదా. దాన్ని పట్టుకొని కూడా చూశాను. రియల్ పర్ల్స్ అయితే చాలా బాగా దొరుకుతున్నాయి. బట్ నాకు కాస్ట్ ఎక్కువగా అనిపించాయి. అలాగే మనకి ఇక్కడ షాపింగ్ చేసుకోవాలంటే అన్ని రకాల షాపింగ్ అయితే చేసుకోవచ్చు. ఫిక్స్డ్ రేట్ అయితే అనేది ఏమి ఉండదు, మనం బార్గెనింగ్ చేసుకోవచ్చు అనమాట. అక్కడ నేను కొన్ని నచ్చినవి కొన్ని అయితే కొనుక్కున్నాను. అలాగే బ్యాంగిల్స్ కూడా చూద్దామని చూశాను కానీ నాకు అంతగా ఏవీ అనిపించలేదు, ప్రైస్ ఎక్కువగా అనిపించి నేను బ్యాంగిల్స్ అయితే తీసుకోలేదనమాట. ఇంకా శాండిల్స్ అయితే ప్యూర్ లెదర్ శాండిల్స్ చాలా బాగున్నాయి. ఇక్కడ చాలా వరకు అయితే కొన్ని స్టాల్స్ అయితే ఓపెన్ కూడా చేయలేదన్నమాట. ఎందుకంటే నేను ఫోర్కి ఆ టైంలో అయితే వెళ్ళాను. ఇంకా నైట్ అవుతే ఎక్కువ జనాలు అయితే వస్తారు. సో అప్పుడు ఇంకా బార్గెనింగ్ చేసుకోవచ్చు. తక్కువ నైట్ టైంలో మనకి తక్కువ కూడా ఇస్తారని చెప్పారు. సో ఇక్కడ అన్ని ఫోటో ఫ్రేమ్స్ కానీ మనకి దేవుడిదైనా మన ఫోటో ఫ్రేమ్స్ చేసుకోవాలన్నా సో రకరకాల చూసారా నేను పర్చేస్ చేసేవన్నీ పట్టుకొని అయితే మొత్తం షాప్స్ అన్ని చూస్తున్నాను. చాలా వరకు అయితే డ్రెస్సెస్ అయితే భలే ఉన్నాయి. రకరకాల cloth materials, pure cotton materials చాలా బాగున్నాయి అన్నమాట. అలసిపోతే తినడానికి ఇక్కడ మధ్యలోని గోకుల్ చాట్ అని ఒక షాప్ అయితే పెట్టారు. అక్కడ అన్ని చాట్ ఐటమ్స్ దొరుకుతాయి. బట్ నేను తిందాం అనుకున్నాను కానీ ప్లేస్ అయితే దొరకలేదనమాట. అంత ఫుల్ రష్ అయితే ఉంది. అప్పటికే జనాలు చాలా వరకు అయితే వచ్చారు. ఇవి చూసారా యాంటిక్ పీసెస్ ఎంత బాగా ఉన్నాయో. ఆ కృష్ణుడు రాధమ్మ ఉన్నది కదా, అది ఎంత చాలా బాగుంది. ఇవైతే ఈ డ్రెస్సెస్ కూడా లంబాడి డ్రెస్సెస్ అంటారు కదా, అవి కూడా చాలా బాగా అనిపించాయి. ఇవైతే చిన్న చిన్న హౌసెస్, పిట్టల గూడు అంటారు కదా, అవి అయితే భలే ఉన్నాయి. లైట్ వెయిట్గా కూడా ఉన్నాయి. జస్ట్ చూశాను, మనం తీసుకోలేదన్నమాట. నేను తీసుకున్నా కూడా నేను క్యారీ చేయలేను కదా, అన్నిటినీ కూడా నేను తీసుకొని వెళ్ళలేను. అందుకని ఏవి అవసరమో అవి మాత్రమే కొనుక్కున్నాను. ఇంకా రకరకాల చైన్స్, రకరకాల మోడల్స్ అయితే ఉన్నాయి. అప్పటికే చీకటి కూడా పడిపోయింది. ఇంకా నేను చాలా వరకు అయితే ప్లేసెస్ అయితే ఎక్కువగా తిరగలేకపోయాను. చాలా చాలా దూరం అయితే ఉందన్నమాట. చూస్తే మనకి వన్ డే అంతా కూడా సరిపోతుంది. అన్ని ప్లేసెస్ ఉన్నాయి. చాలా రకాల మ్యూజియంస్ కానీ, చాలా చాలా రకాల షాపింగ్స్ ఏరియాస్ కానీ, ఇంకా చాలా స్టాల్స్ అయితే ఎక్కువగానే ఉన్నాయి. అప్పటి వరకు చాలా వరకు క్లోజ్లో ఉన్నాయి. సో నైట్ అయితే కూడా అయిపోయింది అన్నమాట. ఇది వరకు అయితే శిల్పారామంలో ఇన్ని వెరైటీస్ అయితే లేవు. ఇప్పుడు చాలా బాగా డెవలప్ చేశారు. స్పేస్ కూడా ఎక్కువగా పెట్టారు.
ఇక్కడైతే ఇంకా అక్కడ కొండలు అయితే ఉన్నాయి. వాటర్ అయితే ఇలా వాటర్ ఫాల్ ఉంటుంది కదా, సో ఆ రకంగా అయితే ప- పడుతూ ఉన్నాయన్నమాట. చాలా వరకు అక్కడ వెళ్ళి అందరూ కూడా ఫొటోస్ అయితే తీసుకున్నారు. ఇది బర్డ్స్ ప్లేస్ అన్నమాట. ఇక్కడ చీకటి అయిపోయింది. ఇంకా నేను ఈ ప్లేస్కి వెళ్ళేసరికి అంత ఎక్కువగా చూడలేకపోయాను. ఇక్కడ కూడా పిల్లలకి ఆడుకోవడానికి ఒక చిన్న ఒక గ్రౌండ్లోనే ఒక చిన్న సెటప్ చేశారు. కొంతమంది ఉయ్యాల ఆడటము అలాంటివన్నీ చేస్తున్నారనమాట. ఇదైతే ఎంట్రన్స్ భలే ఉంది, చేతిలో ఫ్లూట్ పెట్టుకొని అలా వెళ్ళేటప్పుడు ఇక్కడ తేలైతే కనిపిస్తుంది. మేము అక్కడే నిలబడి అది వెళ్ళేంత వరకు మేము ఎవరిని రానియకుండా అది వెళ్ళిపోయిన తర్వాత అప్పుడు మేమైతే వెళ్ళామన్నమాట. ఇక్కడైతే ఒక మంచి వాటర్ ఫాల్ లాగా పెట్టి ఒక మనిషి బావిలో వాటర్ తీస్తూ ఉంటారు కదా, అలాంటి షేప్లో అయితే అక్కడ పెట్టారనమాట. భలే ఉంది చూడ్డానికి కూడా. సో ఇది కూడా ఇంకొక వాటర్ ఫాల్ మోడల్లోనే పెట్టారు. ఈ ప్లేస్ అయితే ఇంకొక సైడ్కి అయితే మొత్తం కృష్ణ కృష్ణునికి సంబంధించింది. సో కృష్ణుడు పుట్టుక అంతా దాని గురించి మొత్తం అంతా కూడా ఒక స్టోరీ లాగా ఒక్కొక్క రాక్ మీద వాటి గురించి అంతా రాసుకుంటూ పెట్టారు. భలే ఉంది లైటింగ్స్ తోటి. ఇక్కడైతే రాధాకృష్ణుల బొమ్మ అయితే పెట్టి వాటికి వాటర్ ఫాల్ వస్తూ ఉంటే భలే ఉంది చూడ్డానికి కూడా. ఇంక ఇక్కడ ఒక చెట్టుకి ఇలా పైన ఉయ్యాల ఊగుతున్నట్టుగా పెట్టారు. ఇదైతే చాలా అట్రాక్ట్ గా ఉంది. ఇక్కడ చాలా వరకు అయితే చాలా మంది పిక్స్ కూడా తీసుకున్నారు. చూసారా చీకటి అయిపోయింది. ఇక్కడ కొన్ని వాటర్ అయితే ఉన్నాయి కదా, ఆ వాటర్ లోనే ఒక రాక్ పైన బాతులు అయితే నిలబడి ఉన్నాయి. ఇదంతా కూడా తిరగలేని వాళ్ళకి ఇలాంటి ఒక బుల్లెట్ కార్ట్ అయితే ఉందన్నమాట. దాంట్లో తీసుకొని వెళ్ళి అందరిని చూపిస్తూ ఉంటారు. ఇంకా ఇంకా లాస్ట్కి విలేజ్ మ్యూజియంకి అయితే వచ్చాను. ఇక్కడ ఇలాంటి బొమ్మలు అయితే ఉంటాయి. మనం వెళ్ళి ఫేస్ అయితే పెట్టి మనం కావాలనుకుంటే దాంట్లో పిక్స్ కూడా తీసుకోవచ్చు అనమాట. చాలా బాగుంటుంది. ఇలా భరతనాట్యం వేసేది నాకు ఆ పిక్ అయితే చాలా ఇష్టం అనమాట. సో దానిలో నేను చాలా వరకు అయితే పక్కన వాళ్ళని అడిగితే వాళ్ళు నాకు ఫోటో కూడా తీసి పెట్టారు. లాస్ట్లో ఫొటోస్ కూడా యాడ్ చేస్తాను, మీరు చూసే చూడొచ్చు. సో ఇదంతా కూడా విలేజ్ థీమ్లో, విలేజ్లో గ్రామంలో మనము సంత ఎలా ఉంటుంది, పెయింటింగ్ చేసేవాళ్ళు, అలాగే వడ్రంగి, సో ఇలాంటివన్నీ కూడా వర్క్స్ ఉంటాయి కదా విలేజ్లో సంబంధించి, అలాంటివన్నీ కూడా పిక్చర్స్ అయితే భలే పెట్టారు. చాలా బాగా అనిపించింది. డే టైంలో అంటే ఇంకా క్లియర్గా కనిపించేవి అనిపించింది. బట్ నైట్ టైంలో అయినా కూడా సో మనకు కనిపించాల్సిన వాటికి అన్నిటికీ లైటింగ్స్ అయితే ఇలా పెట్టి చాలా బాగా పెట్టారు. విలేజ్ విలేజ్ అట్మాస్ఫియర్ ఉండేలాగా ఇలా విలేజ్ మ్యూజియంలో అయితే అన్ని రకాలైతే ఈ విధంగా పెట్టారనమాట. చాలా బాగా అనిపించింది. సో ఇంకా ఎండింగ్లోనే వస్తూ ఉంటే ఇలాంటి పింగానికి సంబంధించిన ఐటమ్స్ అయితే చాలా రకాలు కనిపించాయి. అన్ని కూడా క్యూట్ క్యూట్గా భలే ఉన్నాయన్నమాట. ఇందులో ఇంకొక వెరైటీ ఏంటంటే ఇది చూసారా, తాబేలుది భలే ఉంది చిన్నగా. ఇదైతే ఒక పెద్ద బొమ్మలాగా ఇక్కడ పెట్టేస్తున్నారు. ఇందులో ఇంకా మట్టి కుండలతో చేసిన బాటిల్స్ కూడా ఉన్నాయి, వాటర్ బాటిల్స్. ఇక్కడ సైడ్లో కూర్చున్న వాళ్ళైతే వచ్చేసి వాళ్ళు పెయింట్ వేస్తారు, అప్పటికప్పుడు మన బొమ్మని డ్రా చేస్తారనమాట. చివరిగా ఇక్కడ నేను భరతనాట్యం వేసే ప్లేస్కి అయితే వచ్చాను. మ్యూజిక్ కూడా యాడ్ చేస్తాను, వినండి.
తత్త కిట్ట తత్త జం తత్ త్రికిట జం తచ్చం తద్దండ తత్త జండ తత్త జం త త్రికిట.
తదిమి తత కిట్ట తత జుం త తరిగిడతగ.
చూసారు కదా, చాలా రియల్గా చూసేటప్పుడు అయితే చాలా మంచి బాగా అనిపించింది అనమాట. ఇంకా నేను రిటర్న్ అయితే వెళ్ళిపోతున్నాను, అందుకే చాలా నైట్ అయితే చీకటి అయితే అయిపోయింది. ఇక్కడ తీసుకున్న కొన్ని పిక్స్ అయితే షేర్ చేస్తున్నాను, మీరు కూడా చూసేయండి. మీకు ఈ శిల్పారామం మొత్తం అంతా కూడా ఎలా అనిపించింది కామెంట్లో తప్పకుండా అయితే షేర్ చేయండి. కుదిరితే మీరు కూడా వెళ్ళడానికి ట్రై చేయండి. ఈసారి అయితే చాలా చేంజెస్ చేశారు, ఇంకా చాలా బాగా పెట్టారన్నమాట. విజిటర్స్కి చాలా బాగుంటుంది చూసేందుకు. అంతే, ఇంకా ఈ వీడియో ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియో కలుద్దాం. అంతవరకు bye bye. Thank you for watching.